హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ anchor singer Manjula Yadav. Welcome to RLR media. వేదిక మాది పాట మీది ప్రోగ్రామ్ కి స్వాగతం. ఈ రోజు మనం ఔరవాణి గ్రామంలో ఉన్నాం కదా. ఇంతసేపు నాట వేస్తుంటే చాలా అంటే చాలా పాటలు తీసుకోవడం జరిగింది. ఇప్పుడు సింగిల్ గా ఒక్కొక్కరిని తీసుకోవడం జరిగింది. ఇద్దరు ఉన్నారు ఇప్పుడు, ఇద్దరు సింగర్స్ మట్టిలో మాణిక్యాలు, పాటలు పల్లె పాటలతో అదరగొట్టడానికి మన ముందు సిద్ధంగా ఉన్నారు. సో మనం పరిచయం చేసుకుందాం. ఇంకెందుకు కలిసి. నమస్తే అమ్మ.
నమస్తే మేడం.
బాగున్నారమ్మా?
బాగున్నా యాదమ్మ, ఇద్దరు పేర్లు ఒకటే.
మీ పేర్లు? Yadamma, Yadamma, Yadamma square. Okay. So ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కొప్పోలు నుంచి మేడం.
కొప్పోలు. ఇద్దరు కొప్పోలేనా?
ఇద్దరు కొప్పోలు.
ఎందుకు మీ ఇద్దరు పేర్లు ఒకటే, ఊర్లో ఒకటే?
మా మేనల్లు ఇద్దరు.
వదిన మరదలా?
సొంతం.
సో పేర్లు కూడా ఒకటే పెట్టుకోవాలని ఫిక్స్ అయ్యారా? సో మీరు పల్లె పాటలు, దేవుడి పాటలు
సరే మేడం.
పాడతాం మేడం.
భాగవతం పాటలు, అన్ని రకాల పాటలు బాగా పాడతారంట.
అన్ని పాడతాం. పాడతాం మేడం.
సో మరి అలా మా RLR media ప్రేక్షకులకు అదిరిపోయే పాటలు అందించాలి మీరు.
అందిస్తాం మేడం.
సో మరి ఫస్ట్ ఏ పాట మొదలు పెట్టబోతున్నారు?
ఏదన్నా పెడతాం మేడం. ఫస్ట్ భాగవతం పాడతాం, ఉయ్యాలైనా పాడదాం అనుకుంటున్నాం.
భాగవతం పాడండి.
పాడమా? సరే మేడం. క్షమించు రేణుకాయలో నీకు శరణం వచ్చిందే గాజల్లో, వార వారము నాడు మంగళవారము నాడు, వార వారము నాడు మంగళవారము నాడు, మంగళవారము నాడు మరణి పూజలే తల్లి, శ్రమించు రేణుకాయల్లో, నీకు శరణం వచ్చిందే గాజల్లో, పుట్టాలున్నది నాగు బామో, పుట్ట మనలున్నది నాగు బామో, అయ్యో ఎంతో చక్కని నాగు బామో, అది పంచవన్యల నాగు బామో, తొక్కిన కరువాదు తోకాలు విసరాది, తొక్కిన కరువాది తోకాలు విసరాది, ఎంతో చక్కని నాగు బామో, అది పంచవన్యల నాగు బామో, అరవరము నాడు యమ్మా, అది మంగళవారము నాడు యమ్మా, మంగళవారము నాడు మరణి పూజలే తల్లి, మంగళవారము నాడు మరణి పూజలే తల్లి, శ్రమించు రేణుకాయలో, నీకు శరణమ్మ సిందేగా జల్లో.
నీకు శరణం జల్లో
అయ్యో ఎంతో చక్కని నాగో చేశా, అది పంచవన్నెల నాగు బాబో.
ఓ ఏం భాష
కంట్లమ్ము ఎరు పైన కనిగుడ్లు నలు పైన, కంట్లమ్ము ఎరు పైన కనిగుడ్లు నలు పైన ఎంతో చక్కని నాగో సేమో.
నలుపు పైన కనుగుడ్లు కనుగుడ్లు ఎంత భాష అది
అది పంచవన్నెల నాగో బామో.
అమ్మ యాదమ్మలు నిజంగా ఎంత బాగా పాడారంటే భాగవతం పాట. సో నిజంగా కథలు భాగవతం చెప్పేవాళ్ళు లాగా సేమ్ అట్లా అనిపించింది మీరు పాడితే.
పాడతాం మేడం,
ఇంతకు ముందుకు ఏమైనా చెప్పిరా?
ఏం లేదు, మేము పాడతాం కానీ పాడతాం కానీ మేము ఎన్నడు పోలే, మేము
మేము పాడతాం మేడం, పాడతాం, పాటలు పాడతాం కానీ ఇట్లా ఎన్నడు పోలే.
ఎన్నడూ పోలేదు.
ఎన్నడు
మరి
ఇదే ఫస్ట్ టైం
పోలే.
ఎందుకు అంత
ఇక్కడ.
ఫస్ట్ టైం మేము ఈ
ఇంతగానం ఎట్లా ప్రాక్టీస్ చేసిర్రు?
మేము ఊర్లలో పాడుకుంటాం మేడం, భాగవతాలు ఆడుతుంటే అన్ని చేస్తాం మేడం.
ఊర్లో పాడతాం, ఊర్లలో పాడుకుంటాం. ఆడుతుంటే చేస్తుంటే పోతాం, వింటాం, పాడతాం, కలుపుల్లో పాడుకుంటాం.
పాడతాం, కడుపుల్లో పాడుకుంటాం,
కలుపుల్లా.
కలుపుల్లో.
కలుపుల్లో పాడు. చెప్పు, నువ్వు చెప్పు.
సో నిజంగా మీ కడుపులో చాలా అంటే చాలా పాటలు ఉన్నాయండి. సో నేను మాటలు ఎక్కువ మాట్లాడినా కానీ మీకు ఇబ్బంది అనిపిస్తుంది.
ఉన్నాయి మేడం. ఏ
సో ఖచ్చితంగా మీరు పాటలు పాడాలని ఫిక్స్ అయ్యారు కాబట్టి మరి ఇంకో పాట ఏం పాడుతున్నారు ఇప్పుడు?
ఇప్పుడా మేడం?
కలుపులలో పాడుతున్నారు అన్నారు కదా, సో ఇప్పుడు ఒకటి కలుపులలో పాట పాడండి.
ఇప్పుడు వేరేది పాడతా, శ్రీశైలం మల్లన్న పాట పాడతా.
కలుపులలో ఒకటి పాడండి, అంటే పొలం పల్లెలు పాడినాక నెక్స్ట్ మళ్ళీ.
కలుపులో. నాటేసి నాటేసి లచ్చువమ్మ లచ్చువమ్మ నీ నడుములే నచ్చనా లచ్చువమ్మో లచ్చువమ్మ.
అమ్మా నాటేసి నాటేసి లచ్చువమ్మ లచ్చువమ్మ నీ నడుములే నచ్చన లచ్చువమ్మ లచ్చువమ్మ.
వన్న రెడ్డికి నువ్వు జొన్నగొయ్యబోతే,
పోతే వన్న రెడ్డికి నువ్వు జొన్న గొయ్యా పోతే,
వన్న రెడ్డికి నువ్వు జొన్నగొయ్యబోతే,
పోతే వన్న రెడ్డికి నువ్వు జొన్న గొయ్యా పోతే,
పోతే నాటేసి నాటేసి లచ్చువమ్మో లచ్చువమ్మ నీ నడుములే నొచ్చినయ లచ్చువమ్మో లచ్చువమ్మ.
అమ్మ నాటేసి నాటేసి లచ్చువమ్మ లచ్చువమ్మ నీ నడుములే నచ్చాయ లచ్చువమ్మ లచ్చువమ్మ.
నీ నడుములే నొచ్చాయ లచ్చువమ్మో లచ్చువమ్మ నీ నడుములే నొచ్చాయ లచ్చువమ్మో లచ్చువమ్మ.
అమ్మ నీ నడుములే నచ్చాయ లచ్చువమ్మ లచ్చువమ్మ నీ నడుములే నచ్చాయ లచ్చువమ్మ లచ్చువమ్మ.
లచ్చువమ్మ. ఎద్దోలుగా వెనకకు ఒక్కొక్క వడిగేసి
ఎద్దోల వెనుకకు ఒక్కొక్క వడిగేసి
వడిగేసి ఎద్దోలుగా వెనకకు ఒక్కొక్క వడిగేసి
చేసి ఎద్దోల వెనుకకు ఒక్కొక్క వడిగేసి
వన్న రెడ్డికి నువ్వు జొన్నగొయ్యా,
పోతే వన్న రెడ్డికి నువ్వు జొన్న గొయ్యా పోతే,
వన్న రెడ్డికి నువ్వు జొన్నగొయ్యా,
పోతే వన్న రెడ్డికి నువ్వు జొన్న గొయ్యా పోతే,
జొన్న గొయ్యా పోతే లచ్చువమ్మో లచ్చువమ్మ నీ నడుములే నొచ్చినయ లచ్చువమ్మో లచ్చువమ్మ.
మా జొన్న గొయ్యా పోతే లచ్చువమ్మ లచ్చువమ్మ నీ నడుములేనొచ్చాయ లచ్చువమ్మ లచ్చువమ్మ.
మోకాల నొప్పులో బురదలో దిగబాడి,
వాడి మోకాల నొప్పులో బురదలో దిగవాడి,
మోకాల నొప్పులో బురదలో దిగబాడి,
వాడి మోకాల నొప్పులో బురదలో దిగవాడి.
అన్న రెడ్డికి నేను కంది గొయ్య
పోతే వన్న రెడ్డికి నేను కంది కొయ్యబోతే,
అన్న రెడ్డికి నేను కంది గొయ్య.
పోతే వన్న రెడ్డికి నేను కంది కొయ్యబోతే.
ఆడుదాం శివ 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 అనుకుంటా దలవాలన్నా, శ్రీలక్ష్మి నరసింహను గొలవాలన్నా.
శివ శివ అనుకుంటా తలవాలన్నా, శ్రీలక్ష్మి నరసింహని తలసాలన్నా.
అనుకుంటా శివ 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 అనుకుంటా దలవాలన్నా, శ్రీలక్ష్మి నరసింహను గొలవాలన్నా.
నా శివ శివ నరసింహని కొలవాలన్నా, శ్రీలక్ష్మి నరసింహని కొలవాలన్నా.
నోటొక్క మొక్కులేమో మొక్కాలన్నా, కోటొక్క పూజలెన్నో చెయ్యాలన్నా.
నా నోటొక్క మొక్కులేమో మొక్కాలన్నా, కోటొక్క పూజలేమో చెయ్యాలన్నా.
నోటొక్క మొక్కులేమో మొక్కాలన్నా, కోటొక్క పూజలెన్నో చెయ్యాలన్నా.
నా నోటొక్క మొక్కులేమో మొక్కాలన్నా, కోటొక్క పూజలేమో చెయ్యాలన్నా.
శివ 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 అనుకుంటా దలవాలన్నా, శ్రీలక్ష్మి నరసింహను గొలవాలన్నా.
అన్నా శివ శివని కొంచెం కొలవాలన్నా, శ్రీలక్ష్మి నరసింహని కొలవాలన్నా.
పాలధార పంచదార చూడాలన్నా, పరమేశ్వరుని పూజలెన్నో చెయ్యాలన్నా.
నా పారధార పంచదార చూడాలన్నా, పరమేశ్వరుని పూజలను చూడాలన్నా.
శివ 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 అనుకుంటా దలవాలన్నా, శ్రీ మల్లికార్జుని దలవాలన్నా.
లన్నా శివ శివని తలుచుకుంటా తలవాలన్నా, శ్రీలక్ష్మి మరిమని కొలవాలన్నా. వాడుదాము డప్పుల్లా దరువేయరా, సిరిశైలే మల్లన్న పాట పాడరా. వాడుదాం దరువేయరా, సిరిశైలే మల్లన్న పాట పాడరా.
డబ్బుల్లా ఊరు వాడ సంబరాల సమితి పండగ, మళ్ళొచ్చే శివరాత్రి గొప్ప పండగ.
ఆడుదాం వాడుల్లా ఆడుదాము డప్పుల్లా దరువేయరా, సిరిశైలం మల్లన్న పాట పాడరా.
శివ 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 అనుకుంటా దలవాలన్నా, శ్రీలింగ స్వామిని దలవాలన్నా. శివ
శివ శివ శివ అనుకుంటా
తలవాలన్నా, శ్రీలక్ష్మి మల్లన్నను తలవాలన్నా.
పాడుదాము డబ్బుల్లా
ఇంకోటి పాడు. మూసేయ్.
సిరిశైలి మల్లన్న పాట పాడరా, ఆడుదాము డప్పుల్లా దరువేయరా, సిరిశైల మల్లన్న పాట పాడరా.
శ్రీలక్ష్మి పాడబాడరా పాడుదాము డబ్బుల్లా శివ శివ హరహర మహాదేవ శంభో శంకర. పాడమ్మ పాడుగా.
ఇట్లా
పాటమ్మ తోటే పానము నాకు సరువులమ్మరా, ప్రేదోలింట్ల పుట్టిన పేగు బంధము నాదిరా, అమ్మా నాన్న రెక్కలాడితే బుక్కడు బువ్వరా, ఆ రెక్కల కష్టము చెమట సుక్కను ధరను నేనురా, ధరను నేనురా.
బుక్కడి బువ్వరా, అది మాట సుక్క.
సో మాకేం గ్యాప్ ఇవ్వకుండా మొత్తానికి మీకు అలిపి రాకుండా వాడేస్తున్నారు అన్నట్టు.
మాకు ఎప్పుడు పాడతాం చేయబట్టి అలవాటు.
అమ్మా నాన్న పాట పాడారు కదా, రెక్కల కష్టం చెమట సుక్కల.
పాడతాం మేడం.
సో మరి మీరు ఎంతమంది మీ అమ్మ నాన్నకి?
మేము ముగ్గురం అక్కలం, ఒక అన్న.
ముగ్గురు అక్కలు ఒక అన్న.
ఒక అన్న.
సో మరి ఏం చేస్తున్నారు ఇప్పుడు?
మేమేం చేస్తాం మేడం, ఇక వ్యవసాయం చేస్తాము. సుతారు పని చేసి ఇటు వరకు, కానీ ఇప్పుడు వ్యవసాయం చేసుకుంటున్నాం మొత్తం. వ్యవసాయం
మీరేం చేస్తారమ్మా?
మేము వ్యవసాయం చేసుకుంటాం మేడం, మాకు వ్యవసాయం చేసుకుంటాం మేము.
మీరు వ్యవసాయమేనా?
నేను హాస్పిటల్ చేస్తాను, నీలావతి హాస్పిటల్ చేస్తా. నా కొడుకు కోడలు, నా కొడుకు కరెంట్ పని చేస్తాడు, మా ఆయన వ్యవసాయం చేసుకుంటాడు మేడం.
సో మరి నువ్వేం పాటలు పాడుతున్నావు? నీకు వదినవుతుందా మరదలవుతుందా?
నేను ఆడబిడ్డాను
ఆడబిడ్డే
మీ ఆడబిడ్డ మొత్తం దుమ్ము లేపి పడేసింది
దుమ్ము లేపుతుంది, అందుకనే పట్టుకొచ్చాను మేడం.
ఓ మేడం, మనం
నేను
అంతేనా?
ఆడతాం, అన్ని చేస్తాం మేడం.
డబ్బు కూడా కొడుతుంది, డబ్బు కూడా కొడుతుంది.
మరి డప్పు ఉంది, కొట్టుకొని ఆడతానే
ఏ డబ్బులు కొడతా అన్ని చేస్తా నేను.
ఉంది డప్పు కూడా.
ఏ కొట్టి
ఏది మరి రాత్రి
నీకు భయం అయితే మీ ఆడబిడ్డని కలుపుకో.
ఏం కాదు, ఆమె పాడేస్తే నేను వదిలి పాడుకుంటా అనుకుంటా మేడం.
అనుకుంటాం
నాకు పాటలు అంటే ఇష్టం, ఏదంటే ఇష్టం మేడం. ఆటలు అంటే అంత ఇష్టం నాకు.
ఎందుకని అంత ఇష్టం?
ఏమో మేడం, అంత ఇష్టం ఉంటది. మా ఆయన తిట్టా నేను పోతా.
పాటలు.
అంతే. ఇప్పుడు మరి తిట్టే వచ్చినవా లేకపోతే
ఓ అమ్మో డావకానకని పిల్లగాని కాడికి వచ్చింది మేడం.
ఇవాళ ఆదివారం సండే కదా,
పిల్లగాడికి ఇల్లే పిల్లగాని కాడికి వస్తే దవాఖానకని ఏం చేద్దాం మరి.
మరి కొడుకు ముఖ్యమా నీకు పాటలు ముఖ్యమా?
ఇక మరి ఈ అవకాశం దొరకదుగా మళ్ళా, మన ఒక్కళ్ళ గురించి బెటర్గా మేడం.
అంతే.
పెట్టరు పెట్టరని తీసుకొచ్చిన మేడం. నేను హాస్పిటల్ చేస్తా, ఇవాళ మేడంకి సెలవు ఉంటుంది కదా అని అక్క ఫోన్ చేస్తే వస్తాను అక్క అని తీసుకొని వచ్చాను. అట్లా అట్లా
పాడేసి
పాడమ్మ పాడు, పాడ పాడేసేయ్.
అట్లా.
మాటలు లేవు, పాటలే.
మధు మధునాల సరిగాలి శ్రీలా, మన ఇద్దరికి కలసింది ప్రేమ.
మధు
మధు మధునాల సరిగాలి శ్రీలా, మన ఇద్దరికి కలసింది ప్రేమ.
మన
ప్రేమ ఒకటో ఎనగా లోకమెందో ఎనగా, ప్రేమ ఒకటో ఎనగా లోకమెందో ఎనగా, మరువజేలనో ప్రియా నీకు నాకు దూరమాయగా, మరువజేలనో ప్రియా నీకు నాకు దూరమాయగా, కాయ కష్టాలు నువ్వు చేయబోకు, కంటి నీరే మాను తీయబోకు, కాయ కష్టాలు నువ్వు చేయబోకు, కంటి నీరే మాను తీయబోకు, పటు వాళ్ళ విటు నిన్ను వదిలి అటు వాళ్ళ నిడిసి విటు నిన్ను వదిలి.
ప్రేమ నాకు దూరం వాటౌనాల నిడిసి విటు గొల్లోడా గొల్లోడా శ్రీ గొల్లవాడ కొండ గోపురమేకో, కొండ గోపురమెక్కి గొర్రెల మేపకురా, కొండ గోపురమెక్కి గొర్రెల మేపకురా, ఎకరాని గట్లన్నో, ఎకరాని గట్లన్నీ ఎక్కి మేపకురా, ఎకరాని గట్లన్నీ ఎక్కి మేపకురా, దిగరాని గట్లన్నో, దిగరాని గట్లన్నీ దిగి మేపకురా, హట్టట్ట బొయ్యటి వాడిదోవతిరా మాయమ్మ కోడాలో, మాయమ్మ కోడాలి మాయాడి మనిషి, మాయమ్మ కోడాలి మాయాడి మనిషి, సిరిదేవి కోడాలో, సిరిదేవి కోడాలి సిన్ని మరుదాలి, సిరిదేవి కోడాలి సిన్ని మరుదాలి, మాయమ్మి కోడాలో, వసుదేవి కోడాలి వదిన కావాలి.
బాబా ఏమన్నా కలుస్తున్నాయి సుతులు, మంచిగా కలిసి పాడేస్తున్నారు మొత్తము. నిజంగా పేరు తగ్గట్టు మీ గొంతులు మీ సుతులు కూడా మొత్తం పాటలు కలిసిపోయినాయి.
అంతేనా? రావు గాజుల చెట్టు, రావు గాజుల చెట్టి గాజుల
ఓయమ్మ అతుకపోతున్నారు.
గదులో రన్నయ్య మాయమ్మ పిలిచింది గదులో రన్నయ్య, మాయమ్మ పిలిచింది గదులో రన్నయ్య, మీ వాడకొస్తే నీల మీ వాడకొస్తే నీల మీద పేరమ్మ, కరిచేటి కుక్కల్లే నీల మీద పేరమ్మ, కరిచేటి కుక్కల్లే నీల మీద పేరమ్మ, గద గదల శెట్టి గదులో రన్నయ్య మాయమ్మ పిలిచింది గదులో రన్నయ్య, మాయమ్మ పిలిచింది గదులో రన్నయ్య, ఈ వాడకే కేసి గదులో రన్నయ్య, ఎవడకెళ్ళండు గదులో రన్నయ్య, ఎవడకెళ్ళండు గదులో రన్నయ్య, గద గదల శెట్టి గదులో రన్నయ్య మాయమ్మ పిలిచింది గదులో రన్నయ్య, మాయమ్మ పిలిచింది గదులో రన్నయ్య, వాడకొచ్చేనే నీల మీది పేరమ్మ, కచ్చేటి వన్నల్లే నీల మీది పేరమ్మ, కొట్టేటి వన్నల్లే నీల మీది పేరమ్మ, వన్నల్లే గదులో రన్నయ్య, కొలేసి ఉన్నారు గదులో రన్నయ్య, కట్టేసి ఉన్నారు గదులో రన్నయ్య.
మీ వాడకొచ్చే కొచ్చేటి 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 కట్టేసి ఉన్నాయి,
సూపర్ అమ్మ, సూపర్ పాడేస్తారు మొత్తానికి. ఏమో జోష్ ఉన్నారు కదా మీ ఆడబిడ్డ, ఏమో జోష్.
మా బిడ్డ మేన, మా మేనత్త బిడ్డ, నేనేమో
మీ మేనత్త బిడ్డ.
మేనత్త
మా మేనమా బిడ్డ అంటే వీళ్ళన్నకు నన్ను ఇచ్చారు అన్నట్టు.
ఓహో,
అందుకనే ఏడవైనా కలిసిపోతాం మేము అట్లా.
మంచిగా కలిసి ఉండాలి, అట్లనే కలిసి ఉండాలి ఎప్పుడు.
కలిసి ఉంటా. బుడ్డి సెమ్ముత నీళ్లు భూచక్ర గొడుగుళ్ళు కస్తూరి వంగళ్ళు గజ గజ నడకళ్ళు తుంగభద్రపు నీళ్లు దూరమాయే, నిండు పల్లెములాల నిలసిన సీతమ్మ ముత్యాలు దాపిన ముద్దు పోగిదిగో మంగళం మంగళం స్వామికి సాయా మంగళం మంగళం.
తుంగ ముద్దు పోగిదిగో
వానలై కురువంగా వరదలై పారంగా ఎట్లా వస్తివి సీత జడదడవక, సతిలాంటి పురుషుణ్ణి తొడల పైనేసుకో నడిమి వడ్డాలంతో నడిసొస్తిరన్నా మంగళం మంగళం. స్వామికి సాయా మంగళం మంగళం.
అమ్మ, మీ వదిన మర్దళ్ళ గొంతులు, పేర్లు, పాటలు, శృతులు సూపర్ ఉన్నాయి. నిజంగా మస్తు పాటలు అంటే మస్తు పాటలు పాడేశారు.
వాన పాడతాం మేడం.
నిజంగా దుమ్ము రేస్తానంటే దుమ్ము లేపి పడేసిరు.
దుమ్ము లేపుతాం మేడం. ఇంకా డబ్బులు తరివేసి
ఖాళీ కోలాటాలు కూడా వస్తాం మేము మేడం.
ఓకే,
వస్తాం, భజన వేస్తాం.
కోలాటాలు వేస్తాం, పాటలు పాడతాం, భజన వేస్తాం, అన్ని చేస్తాం మేడం. మేము
మేము ఇద్దరం పోతే బాగా పోలు పక్క పోయి మీరు బాగా అంటారు.
అంతే, అంత బాగా పాడతారు అన్నట్టు.
పాడతాం మేడం.
సో మరొకసారి మా స్టూడియోకి వచ్చి మళ్ళా పాడండి.
పాడండి, మేము పాడతాం మేడం.
సో మరి మళ్ళీ కలుద్దామా?
కలుసుదాం మేడం,
కలుద్దాం మేడం.
సరే, చూసారు కదండి మన యాదమ్మ స్క్వేర్ అంటే యాదమ్మలు ఇద్దరు వదిన మర్దళ్ళు ఎంత దుమ్ము రేపే పాటలతో మన ముందుకు వచ్చారు.
కలుసుదాం మేడం.
సో ఇలా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, మన RLR media subscribe చేయండి. చూస్తూనే ఉండండి. మరొక సింగర్తో మీ ముందుకు వస్తాను. Thank you.
ధన్యవాదాలు మేడం.
ధన్యవాదాలు.